మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు తక్షణమే ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతనాలు పెంచాలని ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం జయంతి గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ మరియు జిల్లా యూనియన్ అధ్యక్షుడు కాటారపు శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం నాడు ఆయన మాట్లాడుతూ తమ సమస్యలను వివరించారు. ముఖ్యంగా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సచివాలయంలో స్థానం కల్పించాలని ఆయన కోరారు. వారి ప్రధాన డిమాండ్లు: ఉద్యోగ భద్రత, ఫీల్డ్ అసిస్టెంట్కు శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ భద్రత కల్పించాలి, సచివాలయంలో స్థానం కల్పించాలి, తమకు గ్రామ వార్డు సచివాలయంలో స్థానం కల్పించాలి, ప్రస్తుత వేతనాలను తక్షణమే పెంచాలి. రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు తమ జీతాలు పెరగలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి నెల వేతనాలను ప్రతి నెల ప్రకారం క్రమం తప్పకుండా అందించాలి. ప్రభుత్వానికి చెందిన వివిధ రకాల యాప్ల ద్వారా తమపై పని భారం తీవ్రంగా పెరిగిందని, దీన్ని తగ్గించాలని కోరారు. రెండు వేల ఎనిమిది సంవత్సరం నుండి ఇప్పటి వరకు మా జీతాలు పెంచలేదు. దయచేసి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ విషయాలపై సానుకూలంగా స్పందించి వెంటనే చొరవ తీసుకొని మా సమస్యలను పరిష్కరించాలని కాటారపు శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.
పేరు కటారపు శ్రీనివాసరావు. నేను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్గా విధులు కొనసాగిస్తున్నాను. ప్రస్తుతం నేను ఎన్టీఆర్ జిల్లా ఫీల్డ్ అసిస్టెంట్ యూనియన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మా సమస్యలు ప్రభుత్వానికి విన్నవించు విన్నవించుకోవడం ఏమిటంటే, ఉద్యోగ భద్రత కల్పించి, సచివాలయంలో స్థానం కల్పించి, జీతాలు పెంచే విధంగా చొరవ తీసుకొని, అలాగే మండలంలో బదిలీ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని అనేక సార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, మాకు ఇచ్చే జీతాలు ఎటువంటి కూడా కుటుంబ పోషణ నిమిత్తం ఎటువంటి కూడా సరిపోవడం లేదు. మాతో అనేక యాపులు ఇచ్చి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు తప్ప జీతాలు పెంచే విధంగా చొరవ తీసుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక సార్లు దృష్టిలో పెట్టాము. అలాగే ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మా సమస్యలు మమ్మలను గుర్తించి, మా వెట్టి చాకరీని గుర్తించి మాకు జీతాలు పెంచే విధంగా చొరవ తీసుకొని, ఇంకొక విషయం ఏమిటంటే, గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ల మీద రాజకీయ ముద్ర వేసి ఇప్పటి వరకు చేసిన ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ తొలగించి కొత్త వారిని పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే సర్వీస్ కోల్పోయి కుటుంబం రోడ్డును పట్టడం జరుగుతుంది. అలాంటి సమస్య ఏమీ లేకుండా మమ్మల్ని విధుల్లో కొనసాగించే విధంగా తీసుకొని, పాత వారందరినీ మళ్ళీ విధుల్లోకి తీసుకొని జీతాలు పెంచి అందరిని సమానంగా తీసుకొని చూడాలని. ఇంకొక విషయం ఏంటంటే, సోషల్ ఆడిట్ విధానంతో ఫీల్డ్ అసిస్టెంట్ల మీద మెడ మెద మీద కత్తి పెట్టినట్టు ఉంటుంది. అలాగే వాళ్ళు ఏంటంటే, వాళ్ళు పెట్టే టార్చర్స్కి ఈ గ్రామాల్లో పనిచేసినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే పోయినసారి చేసిన ఆడిట్లో ఏకొండూరు మండలంలో చేసినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్, ఒక గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ సూసైడ్ చేసుకోవడం జరిప జరిగింది. అలాంటి కార్యక్రమం ఏమీ లేకుండా ఆడిట్ విధానాన్ని సజావుగా సాగే విధానంగా చూడాలని, ఆ సోషల్ ఆడిట్ విధానాన్ని అరికట్టాలని ఫీల్డ్ అసిస్టెంట్ల యూనియన్ తరఫున ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
మా సమస్యలు మీ దృష్టిలో అనేక సార్లు పెట్టాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మమ్మలను గుర్తించి, మా వెట్టి చాకిరిని గుర్తించి, మాకు జీతాలు పెంచి విధుల్లో కొనసాగించేలాగా రాజకీయ ప్రభావం లేకుండా చూడాలని ప్రభుత్వాన్ని విన్నవించుకున్నాం విన్నవించుకుంటున్నాం.